క్రీడా రంగాన్ని క్రీడాకారులని అన్ని విధాలుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే ప్రోత్సహిస్తున్నారని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు పేర్కొన్నారు. పిఠాపురం పాత బస్టాండ్ వద్ద గల మున్సిపల్ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో 4 రోజుల పాటు జరిగే కొణిదెల వెంకట్రావు మెమోరియల్ 10వ రాష్ట్ర స్థాయి జూనియర్ బాస్కెట్ బాల్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బాస్కెట్ బాల్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న పోటీలను పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని 13 జిల్లాల నుండి వచ్చిన బాల బాలికల క్రీడాకారులతో పండుగ వాతావరణం నెలకొంది అని ఆయన చేతుల మీదుగా ప్రోత్సాహకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో బజ్జా మాణిక్యాలరావు, చక్రవర్తి సురేష్, డాక్టర్ మొగిలి కాశీ విశ్వనాథ్, కొత్తం సుందరం, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్రీడా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
క్రీడాకారులందరూ కూడా యువత, వారికి ఏ లోటు రాకుండా ఒక రాష్ట్రంలో ఒక మైలురాయిగా ఈ నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారి తీపి గుర్తుగా ఉండాలి. ఆ విధంగా మీరు డిజైన్ చేయండి, దానికి కావలసిన వనరులన్నీ నేను సమకూరుస్తాను, మీరు ఏమీ ఇబ్బంది పడొద్దని చెప్పేసి భరోసా ఇచ్చిన శ్రీనివాస్ గారికి సర్వదా మా బాస్కెట్బాల్ క్రీడాకారులు ఎప్పుడూ కూడా రుణపడి ఉంటారు sir. Federation of India calendar ప్రకారము ఈ డేట్స్లో మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాం సార్. ఈ టోర్నమెంట్కి 13 జిల్లాల నుంచి 13 బాలుర జట్లు, 12 బాలికల జట్లు పాల్గొన్నాయి సార్. అట్లాగే రిఫరీస్గా 25 మంది ఇక్కడ న్యాయ నిర్ణేతలుగా వ్యవహరిస్తున్నారు. స్టేట్ అసోసియేషన్ నుంచి కూడా సుమారుగా 20 మంది పెద్దలు రావడం జరిగింది.
ఛాంపియన్షిప్ కొణిదెల వెంకట్రావు గారి మెమోరియల్గా నిర్వహించడం చాలా చాలా ఆనందదాయకం. మరీ ముఖ్యంగా మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ తరఫున ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ప్లేయర్స్కి, కోచెస్కి, మేనేజర్స్కి అందరికీ స్వాగతం, సుస్వాగతం. చాలా చాలా ఆనందం. నేను గత వారం చూశాను, కాకినాడలో నేషనల్ స్థాయి హాకీ, గర్ల్స్ హాకీ కార్యక్రమం జరిగింది. అందులో నిజంగా సెలెక్ట్ అయిన టీమ్స్ ఒలింపిక్స్ వరకు కూడా ప్లే చేస్తారని చెప్పడం జరిగింది. అటువంటి పెద్ద ఈవెంట్ని మన డిస్ట్రిక్ట్ హోస్ట్ చేయడం, మళ్ళీ తిరిగి పిఠాపురంలో స్టేట్ యూనిట్ని ఇక్కడ బాస్కెట్బాల్ హోస్ట్ చేయడం చాలా చాలా ఆనందం. ఇక్కడ మొట్టమొదటిలో ఈ కార్యక్రమం జరగడానికి కొద్దిగా ఇబ్బంది పడ్డాం. మా వాళ్ళందరినీ కన్విన్స్ చేసి రాజకీయాల పక్కన పెడదాం, ఇక స్టేట్ ఈవెంట్ జరిగినప్పుడు తప్పకుండా మనమంతా చెయ్యాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. అది మా అధ్యక్షుల వారు మాకు ఇచ్చిన స్ఫూర్తి. అదే రకంగా ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ రకంగానే చేస్తాం.
నిజంగా కూడా ఇది ఓవరాల్ డెవలప్మెంట్కి ఇందాక పెద్దలు చెప్తున్నారు, మీకు టీచర్స్ రిక్రూట్మెంట్లో 3% డైరెక్ట్గా గవర్నమెంట్ వస్తుంది. ఈ ఓవరాల్ డెవలప్మెంట్కి పిల్లలుగా మీ అందరికీ కూడా ఉజ్వల భవిష్యత్తు ఈ స్పోర్ట్స్. ఆ స్పోర్ట్స్ని స్పోర్ట్స్ లాగా తీసుకోవాలి. ఆ స్పిరిట్ తోటే మీరంతా ఇక్కడ గేమ్లు ఆడాలి. అదేవిధంగా లూధియానాలో జరగబోతున్నటువంటి అత్యుత్తమమైనటువంటి టీం ఇక్కడి నుంచి ఎంపిక జరగాలని కోరుకుంటూ మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ పిఠాపురంలో నెగ్గిన తర్వాత అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. నవ్వుతో నభవిష్యత్ పిఠాపురాన్ని దేశంలోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో కూడా అగ్రగామంగా నిలపాలని ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. మొట్టమొదటి సంవత్సరమే 308 కోట్లతోటి పనులు ప్రారంభించడం జరిగింది. కొన్ని పూర్తయినాయి, కొంచెం త్వరలోనే.